ఆచరణకు చాలా విరుద్ధంగా ఫలితాలు వచ్చినాయి. ఏ కార్మికులకు కూడా వాళ్ళు పే కమిషన్ అమలు చేయలేదు. కార్మికులకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో చట్టాలను చేయలేదు. సవరణ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళు కొత్త లేబర్ కోడ్లను అన్నిటికీ ఒకే ఒకే ఎజెండాగా వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటి కూడా ప్రపంచ దేశాల్లో వాళ్ళు చూస్తుంటే కూడా ఇక్కడ ఉపాధి లేక ఇతర దేశాలకు వలసపోయి పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు దేశంలో కనీస ఉండేటటువంటి సౌకర్యాలు కూడా వాళ్లకు అమలు చేసేటువంటి స్థితిలో లేదు. మరి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి పథకాలు, వాళ్ళు ఇస్తున్నటువంటి హామీలు అవన్నీ కూడా కార్మికులకు, కర్షకులకు, రైతాంగానికి చాలా తీవ్రమైనటువంటి సంక్షోభాలు తలెత్తినటువంటి సందర్భాలు చూసాం. అనేక సందర్భాల్లో ఇటు కార్మిక రైతాంగానికి కూడా గతంలో పోరాటం చేసి నల్ల చట్టాలను రద్దు చేసినామని చెప్పి ప్రకటన చేస్తుంటే కూడా, ప్రకటన చేసినప్పటికీ కూడా ఆ నల్ల చట్టాలు తిరిగి ఎటువైపు పోతున్నాయి, ఎట్లా పోతున్నాయని మనకు కనిపిస్తలేదు. కానీ పరోక్షంగా కార్పొరేట్ల అనుకూలమైనటువంటి చట్టాలు వస్తున్నాయని చెప్పి మనం వాళ్ళు చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉపాధి హామీ పథకాన్ని నిర్విఘ్నంగా అమలు చేస్తాము, లేదా పేదరిక నిర్మూలన చేస్తాము, రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తుంటే కూడా ఉపాధి హామీ పథకానికి కూడా నిధులు కేటాయించలేదు. నిధులు కేటాయించకపోగా వాళ్ళు అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కూడా వాళ్ళు కనీస వేతనాలు ఇవ్వకుండా లేదా వాళ్ళను ఉద్యోగాల నుంచి పని పనుల నుంచి ఎత్తివేసే పద్ధతుల్లో కూడా అమలు చేస్తున్నారు. చాలామంది ఇప్పటికే ఆందోళనకు వచ్చిన, రోడ్ల మీదకి వచ్చిన ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ ఆందోళన చేస్తున్న పరిస్థితుల్లో కూడా దాదాపు వాటన్నిటి కూడా అమలు చేసే పద్ధతులు కాకుండా బహిరంగంగా కూడా మాట్లాడుతున్నారు. బహిరంగంగా కూడా వాళ్ళని ఎత్తివేసే పద్ధతుల లోపలనే ఒక్కొక్క మంత్రి, కేంద్ర మంత్రులు రకరకాల పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయింపుల దాంట్లో కూడా వేతన సవరణకు సంబంధించినటువంటి కానీ లేదా వాళ్ళు ఏదైతే వేతన ఒప్పందం చేసుకునే దాంట్లో కూడా ఎక్కడ కూడా వాళ్ళు సమన్యాయం పాటిస్తున్నామనేటటువంటి విధి పద్ధతి లేదు. కాబట్టి కార్మికులకు కూడా ఈరోజు పే కమిషన్ అమలు అవుతుంది అనేది లేదు. ఇటు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఆ విధానాలే కార్మికులకు వ్యతిరేకమైనవిగా కనిపిస్తూ ఉన్నాయి.
పెట్టాలి, ప్రతిఘటించాలి అన్నప్పుడు ప్రజానికాన్ని విస్తృతంగా మన వాడల్లో, మన ఊర్లల్లో, మన పక్క ఊర్లల్లో చైతన్యం చేసి ఆ రకంగా మనం ముందుకెళ్ళినప్పుడే ఈయనను మెడలు వంచుతాం. ఆయన అనుకుంటున్నాడు నాకు తిరుగులేదు, మూడోసారి గెలిపించిండ్రు, ఇంకా ఈ మతం పేరుతో నాలుగోసారి గెలిపిస్తారు, ఐదోసారి గెలిపిస్తారు అనుకుంటున్నాడు. కానీ బాధలు ఎవరైతే పడుతున్న ప్రజానికం తొంభై శాతం ఉన్నారో వాళ్ళని చైతన్యం చేస్తే ఈయన కాదు, ఈయన తాత ముత్తాతలను ఎంతో మందిని మరి ఇంటికి పంపిన పరిస్థితి ఉంది. ఈయన కంటే పెద్ద నియంత హిట్లర్, ముసోలిని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మరి శంకరగిరి మాన్యాలు పట్టించిన చరిత్ర ప్రజలకుంది. అట్లా ప్రజల ఉద్యమాల ద్వారా ఎంతటి నిరంకుశున్నైనా, ఎంతటి దుర్మార్గున్నైనా మనం దింపొచ్చు, కిందికి దింపొచ్చు అనే విషయం మనం అర్థం చేసుకుని ఆ రకంగా ముందుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులు.